2014లో ఒక ఎంపీని గెలిపించినాం టీఆర్ఎస్ నుంచి, విశ్వేశ్వరరెడ్డిని. ఆయన ఇలా పేరు మార్చుకోక తప్పని పరిస్థితి వచ్చింది. విశ్వేశ్వరరెడ్డి కాదు, ఆయన విశ్వాసం లేని రెడ్డి అయిపోయిండు. విశ్వాసం లేని రెడ్డి ఆయన. ఇక 2018లోనేమో మీరు రంజిత్ రెడ్డిని పంపించిండ్రు. ఈ రంజిత్ రెడ్డి గారు నిన్న మొన్నటి దాకా మన దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు రన్నింగ్ చేసుకుంటూ పోయి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆయన రంజిత్ రెడ్డి కాదు, రన్నింగ్ రెడ్డి అని చెప్పిండు మా తమ్ముడు. కాబట్టి నిజంగా కూడా ఇద్దరు ఎంపీలను మీరు గెలిపించినా, మీరు కష్టపడ్డా, మీరు కష్టపడి వీళ్ళ ముఖాలు ఇదివరకు ప్రజలకు తెలియకపోయినా మీరే పరిచయం చేసి మీరే గట్టిగా నిలబడి ఇద్దరు ఎంపీలను గెలిపించినా వాళ్ళు మనకు విశ్వాసఘాతకం ఇలా చేసింది. అందుకే కానీ మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మాకు చాలా పెద్దోళ్ళు దొరికిండ్రు, నాకు మోడీ దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు, నాకు రేవంత్ రెడ్డి దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఏ రేవంత్ రెడ్డి లేని నాడు, ఏ నరేంద్ర మోడీ దిక్కు లేని నాడు మీరే వాళ్ళని గెలిపించింది అనే మాట వాళ్ళు మర్చిపోతున్న విషయం గుర్తు చేయ విషయం ఆ బాధ్యత మన మీదనే ఉన్నదన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు 2014లో కానీ 2018లో కానీ మీరు నిబద్ధతతో పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ కోసం మీరు పనిచేసినారు. కానీ వాళ్ళ విశ్వాసఘాతకం చేసి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినట్టు మరి రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వరరెడ్డి కానీ ఇద్దరు కూడా గెలిపించిన వాళ్ళను వదిలేసి ఇతర ప్రాంతాలకు ఇతర పార్టీలకు పోయినారు. ముఖ్యంగా రంజిత్ రెడ్డి గారు అయితే దారుణంగా వ్యవహారం చేసినాడు. ఆయనంతటా ఆయనే వచ్చినాడు, ఒక్కున లేచినాడు, ఏ నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీ గురించి మాట్లాడుకో అన్నాడు. ఏం యాక్టింగ్ అంటే నేను పరిశాన్ పరిశాన్, బా ఎంత గట్టోళ్ళు ఉన్నారు ఇద్దరు అనుకున్నా. ఇవాళ ఒక ఆయనేమో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి, ఇంకొక ఆయనేమో చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్. ఆలోచించండి, అంటే ఇంత ద్రోహం, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే ద్రోహం. ఒక ఆయననేమో జీవితంలో మొదటిసారి మంత్రి చేసింది కేసీఆర్. మొదటిసారి పట్నం మహేందర్ రెడ్డి అంటే ఆయన రాజకీయంలోకి వచ్చిన నాటి నుంచి కలలు కంటాడు. అట్లాంటి వ్యక్తిని ఒకసారి కాదు రెండు సార్లు మంత్రి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. గడ్డం రంజిత్ రెడ్డి ఎవరో ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు. అట్లాంటి ఒక అనామకుడిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్, గెలిపించింది మీరు. ఈ ఇద్దరు కూడా ఇవాళ తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన ద్రోహులు. అట్లాంటి వాళ్ళను తప్పకుండా శిక్షించవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాసాని జ్ఞానేశ్వర్ గారేమో ఇవాళ పార్టీ కష్టంలో ఉన్నా, నేనున్నా అన్నా, నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన వాడిని అయినా నేను మాత్రం గుండె ధైర్యంలో ఇవానికి తక్కువ కాదు, నేను నిలబడతా, నేనున్నా అని చెప్పి ముందుకొచ్చిన జ్ఞానేశ్వర్ అన్నను గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ.